వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. పార్టీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ గుడ్ బై చెప్పనున్నారు. గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న అవంతి వైసీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఆయన టీడీపీలో చేరే అవకాశం ఉంది. గతంలో టీడీపీ ఎంపీగా అవంతి శ్రీనివాస్ పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో టీడీపీని వీడి వైసీపీలో చేరారు. అనంతరం మంత్రిగా పనిచేశారు. అయితే రెండున్నరేళ్ల పదవి అనంతరం jagan సూచనతో రాజీనామా చేసి ఎమ్మెల్యేగా కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. అనంతరం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ క్రమంలో వైసీపీని వీడాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. మా కరెస్పాండెంట్ ప్రదీప్ పూర్తి సమాచారం అందిస్తారు. Pradeep.
Yeah, thank you Sridevi. Y C P మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. అయితే గతం నుంచి కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా అవంతి శ్రీనివాస్ కొంచెం పార్టీ కార్యక్రమాల్లో కొంచెం వెనకంజలో ఉన్న పరిస్థితుల్లో కనబడింది ఆ రోజుల్లోనే. అయితే ఈ యొక్క వైసీపీ మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఏదైతే యొక్క సొంత పార్టీలోనే అతని పైన టార్గెట్ గా పెట్టి కూడా అతనిపై కేవలం ఆరోపణలు కానీ అట్లాగే ఈ యొక్క వాయిస్ రికార్డులతో పాటు సొంత పార్టీ వ్యక్తులే ఈ యొక్క పనులన్నీ చేశారంటూ కూడా అవంతి శ్రీనివాస్ గతం నుంచి కూడా కొంత వైసీపీ పార్టీపై అయితే తీవ్ర దీంతో అయితే ఉండే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్ గా వైసీపీ పార్టీలో లోపల ఉన్న నాయకులు కానీ నాయకత్వం కానీ అతనికి నచ్చలేదు అంటూ కూడా ఆయన స్వయంగా కొంతమందితో అయితే చెప్పడం జరిగింది అప్పుడే ఆఫ్ the record లో. అట్లాగే ఏదైతే ఈ యొక్క వైసీపీ పార్టీకి సంబంధించి కూడా ఆయన ఏదైతే మంత్రి పదవి ఉందో మంత్రి పదవి కూడా కేవలం ఆయన ఆయన నుంచి తొలగించిపోవడంతో ఆ రోజు ఆ రోజుల్లో కేవలం అతనైతే చాలా ఈ యొక్క వైసీపీ పార్టీపై అయితే అప్పటి నుంచి కొంచెం పార్టీ కార్యక్రమాల్లో దూరంగా ఉండే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎటువంటి పార్టీలోకి ఇప్పుడు చేరబోతున్నారు, జనసేనలోకి వెళ్ళబోతున్నారా లేకపోతే టీడీపీలోకి వెళ్ళబోతున్నారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. అయితే పత్రికా ప్రకటన కూడా మరి కాసేపట్లో అవంతి శ్రీనివాస్ అయితే ఏమన్నా ఉన్నారు. అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ లో ఎటువంటి మాటలు చెప్తుంటారు, అసలు ఈ యొక్క వైసీపీ పార్టీలో ఎటువంటి ఆయనకి నష్టం జరిగింది, వైసీపీ పార్టీలోని ఎటువంటి అవమానాలు జరిగాయి అనేది కూడా అవంతి అయితే మరి కాసేపట్లో మీడియా ముందు మాట్లాడనున్నారు. అయితే ఓవరాల్ గా మనం చూడొచ్చు, చాలా వరకు అవంతి శ్రీనివాస్ పై గతం నుంచి కూడా ఏదైతే ఒక మహిళల మహిళలపై ఇతను చాలా వరకు ఈ యొక్క ఫోన్ కాల్స్ లో ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఆ యొక్క ఆరోపణల విషయంలో ఏదైతే ఆ వార్తల విషయంలో కూడా అవంతి శ్రీనివాస్ పై ఎవరు కుట్రపరంగా కూడా చేయించారని కూడా అతని యొక్క కాసేపట్లో తెలియనున్నారు. అయితే ఓవరాల్ గా ఈ యొక్క సొంత పార్టీలోనే, వైసీపీ పార్టీలోనే అతనికి విలువ లేకుండా అయిపోయింది. ఆయన్ని వైసీపీ పార్టీ వాళ్ళే టార్గెట్ గా పెట్టి ఆయన రాజకీయ భవిష్యత్తును దెబ్బతీయడానికి వైసీపీ పార్టీలోనే సొంత వ్యక్తులే చూశారంటూ కూడా ఆయన చాలా వరకు ఆ రోజు ఏదైతే వైసీపీ హయాంలోనే చాలా వరకు చెప్పడం జరిగింది. అయితే పార్టీ కార్యక్రమాలు విశాఖపట్నంలో ఎటువంటి జరిగినా సరే వైసీపీ పార్టీ కార్యక్రమాలు ఆయన ఎటువంటి కూడా దేనికి హాజరవ్వలేని పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే టీడీపీ ప్రస్తుతం అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చేరబోతున్నారంటూ కూడా తెలిసే నేపథ్యం అయితే కనబడుతుంది. అయితే నార్త్ నియోజకవర్గానికి టీడీపీ టీడీపీలో చేరబోతున్నారంటూ కూడా వినబడుతున్నాయి. అయితే ఎటువంటి పార్టీలోకి వెళ్తారు, కమ్యూనిటీ పరంగా కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో చేరబోతున్నారా లేకపోతే మళ్ళీ టీడీపీ కండువానే పుచ్చుకుంటున్నారా అనేది కూడా తెలియాల్సి ఉంది. Sridevi.
Right Pradeep, thank you.